కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి ఏరియా వైద్యశాలలో ఇరవై కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మించిన భవనాలను ఆదివారం కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభా కార్యక్రమంలో డాక్టర్లు మాట్లాడుతూ కావలి ఏరియా వైద్యశాల అభివృద్ధి కొరకు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎంతో కృషి చేశారని, ఇరవై కోట్ల రూపాయలతో శిథిలావస్థలో ఉన్న ఏరియా హాస్పిటల్ భవనాలను నిర్మించామని, ఏరియా హాస్పిటల్లో డాక్టర్లు సిబ్బంది కొరత ఉంటే ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లగానే స్పందించి డాక్టర్లను సిబ్బందిని ఏర్పాటు చేయించారని, ఏరియా వైద్యశాలలో అన్ని వసతులు వచ్చే విధంగా కృషి చేసిన ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కావలి ప్రాంతంలో మరో నూట యాభై పడకల ఆసుపత్రి నిర్మాణానికి సుమారు డెబ్బై ఐదు కోట్ల వ్యయంతో నిర్మించేందుకు ముఖ్యమంత్రి అనుమతులకు పంపామని, త్వరలో శంకుస్థాపన కార్యక్రమం కూడా చేపడతామని, కావలిలో పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడమే తన లక్ష్యమని, పేద ప్రజలకు అన్ని రకాల వైద్య సేవలు అందించాలని, ఏరియా వైద్యశాలలో వసతుల కోసం వైద్యాధికారులు ఎప్పుడు వచ్చినా వారి పనులు వెంటనే పరిష్కరించేందుకు నా సాయశక్తులా కృషి చేస్తున్నానని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సహకారంతో కావలి నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తానని తెలిపారు.
ఇబ్బంది పడుతూ వాళ్ళు ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు. ఆ ఉద్దేశంతో ఏంటంటే ఐడియా ప్రకారం మేము ఆ రోజు దాన్ని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వెంటిలేషన్ కూడా చాలా బాగుండాలనే ఉద్దేశంతో ఎక్కడ కూడా రాజీ పడకుండా సారు ఒకటికి నాలుగు అని చెప్పి మళ్ళీ కిటికీలు మార్చడం, ఆ విధంగా చాలా మోడిఫికేషన్ చేసి ఫైనల్గా ఒక రూపకల్పన తీసుకుని రావడం జరిగింది హాస్పిటల్ బిల్డింగ్ని. ఎందుకంటే ఇక్కడ ఉన్నప్పుడు చాలా కంజెస్టెడ్గా ఉండే బిల్డింగ్, ఓపీ తయారయ్యేది. కా అలా కాకుండా సిట్టింగ్ ఏరియా అది పది నిమిషాలు కావచ్చు, గంట కావచ్చు, ఒక్కొక్కసారి ఓపీని బట్టి చాలా టైం కూడా తీసుకుంటుంది. అలాంటి ప్లేస్.
ఈరోజు కొత్త భవనాన్ని నిర్మించి దాదాపు ఇరవై కోట్లతోటి నిర్మించి ఈ హాస్పిటల్కి అంకితం ఇవ్వటం నిజంగా చాలా సంతోషం. కానీ కనీస సౌకర్యాలు కూడా లేక దాదాపు పట్టణంలో ఒకటిన్నర లక్ష జనాభా, అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వివిధ మండలాల నుంచి దాదాపు వచ్చే జనాభా మొత్తం కలుపుకుంటే దాదాపు మూడు నాలుగు లక్షల మంది ఈ హాస్పిటల్కి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ హాస్పిటల్ని బాగు చేయాలా హాస్పిటల్ నిర్మించడం జరిగింది. ఇక్కడ వైద్య సిబ్బంది కూడా తక్కువగా ఉన్నారు. ఇక్కడ వైద్య సిబ్బంది కూడా ఎక్కువ కావాలి అని అడిగిన మీదటే ఈరోజు ఇక్కడ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా వైద్యుల్ని నియమించి వచ్చే పేద ప్రజలకి వైద్య వైద్యాన్ని అందించాలని అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా కృషి చేశారో కూడా మీ అందరికీ విదితమవుతుంది ఇక్కడికి వచ్చినప్పుడు. అదేవిధంగా ముఖ్యంగా ఈ బిల్డింగు కట్టేటప్పుడు దానికి సంబంధించిన ప్లాన్స్ మేము తెప్పించుకొని ప్రజలకి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఏం చేయాలని అప్పటి సూపరింటెండెంట్ అయిన సుబ్బారావు గారితో మాట్లాడి ఎక్కడ కూడా పేషెంట్స్ ఒకే హాల్లో వెయిట్ చేయకుండా స్ప్రెడ్ చేస్తే బాగుంటుందని దాదాపు నాలుగు విభాగాల్లో డాక్టర్స్ అందుబాటులో ఉండే ఉండే విధంగా సీటింగ్ అరేంజ్ చేసి వారిని డివైడ్ చేసే విధంగా ఏర్పాటు చేయటం, అదేవిధంగా పేషెంట్స్ ఉంటున్న హాల్స్ కావచ్చు, రూమ్స్ కావచ్చు, వెంటిలేషన్ బాగుండాలని ఆ వుడెన్ విండోస్ అన్నింటినీ కూడా అవాయిడ్ చేసి యూపీవీసీ విండోస్ని ప్రొవైడ్ చేయాలి, అవి కూడా పెద్దలుగా ఉండి వెంటిలేషన్ బాగా వచ్చేటట్టు చేయాలని ఇవన్నీ కూడా ప్రికాషన్స్ ఇంజనీరింగ్ విభాగంతో డిస్కషన్ చేసి మెగా కంపెనీతో డిస్కషన్ చేసి ఆ విధంగా ఈరోజు ఈ హాస్పిటల్ని నిర్మించడం జరిగింది. ఎక్కడ కూడా ఇక్కడికి వైద్యానికి వచ్చేసిన పేద ప్రజలకి ఇబ్బంది లేకుండా ఉండాలని ఈరోజు ఇవన్నీ కూడా చేయటం, దాన్ని కూడా మెగా ఇంజనీరింగ్ కంపెనీ ఇంజనీరింగ్ విభాగం కూడా మేము తప్పకుండా చేయిస్తామని చెప్పి దానికోసం వారు కూడా అప్రూవ్స్ తీసుకొచ్చి చేయడం నిజంగా చాలా సంతోషం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.